హాయ్ వర్స్, నేను మీ రేష్మాని. స్వాగతం, అందరికీ స్వాగతం. ఈరోజు మొక్కజొన్న సగ్గుబియ్యం మిక్చర్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మొక్కజొన్న వేసి చిప్స్ని చేసుకుందాం. ఇలా జల్లెడ పెట్టి చేసుకోవాలి, ఆయిల్లో పెట్టి. ఇష్ట ఆయిల్ ఉంటే తీసే తీసిపోతుంది. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ చిప్స్ అన్ని చేసుకోవాలి. చిప్స్ అన్ని చేసాం కదా, ఇప్పుడు సగ్గుబియ్యాన్ని కూడా వేసుకొని ఇలాగే చేసుకోవాలి సన్న మంటలో. అటుకులు వేసి కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్. నేను ఎందుకు లేని సగ్గుబియ్యం వేసి చేద్దామని చేస్తున్నాను.
చిటపటాన్ని రాలుతున్నాయి. పల్లీలు వేయించుకుందాం ఫ్రెండ్. కొన్ని పుట్నాలు, కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు ఫ్రెండ్, అంతా ఎంత వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కరివేపాకు కొంచెం చిటపటలాడుతుంది, స్టవ్ ఆఫ్ చేసి పెట్టేస్తాను. కొంచెం క్రిస్పీనెస్ వచ్చే వరకు వేయించుకోవాలి, ఎందుకంటే కరివేపాకు చిటపటలాడుతుంటుంది కాబట్టి. దీంట్లోనే పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. మనకి ఎంత కారం కావాలనుకుంటే అంత కారం వేసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసుకుని అన్నీ కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలాగా మెల్లగా అన్నిటి బాగా కలుపుతాయి. చూడండి, చూడడానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తినడానికి పిల్లలకి పెద్దవాళ్ళకి బాగా స్నాక్ ఐటెం లాగా బాగుంటుంది. ఇంట్లోనే చేసుకోవచ్చు. మొక్కజొన్న సగ్గుబియ్యం మిక్చర్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. నేను నేను నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ఫ్రెండ్స్. బాయ్.